Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ కనిష్క, నన్ను అర్థం చేసుకో. నేను కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమిస్తున్నాను. మీ నాన్న మా నాన్న రాజకీయ శత్రువులు, వాళ్ళిద్దరిప్పుడు మిత్రులుగా మారారు. వాళ్ళిద్దరి మధ్య స్నేహబంధం చెడిపోకూడదని నేను నిన్ను కన్విన్స్ చేయడానికి వచ్చాను అని చెప్పి సిద్ధు కనిష్కకు చెప్తూ ఉంటాడు. మరి నా పరిస్థితి ఏంటి సిద్ధు అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నేను నిన్ను ప్రేమించలేదు, నువ్వే మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. నువ్వు మీ పేరెంట్స్ని మా పేరెంట్స్ని ఇబ్బంది పడకుండా మెప్పిస్తావని నీకు అడ్వాన్స్గా thanks చెప్తున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నువ్వు ప్రేమించే అమ్మాయి ఎవరో చెప్తావా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. నా ప్రేమను ఆ అమ్మాయికే ఇంకా చెప్పలేదు. ఆ అమ్మాయి ఒప్పుకున్న తర్వాత మొదట నా మనసులో ఉన్న సంతోషాన్ని నీతోనే పంచుకుంటాను కనిష్క అని సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సిద్ధు, నన్ను కాదని వేరే అమ్మాయిని ప్రేమిస్తావా? నీ సంగతి చెప్తాను. ఆ అమ్మాయి ఎవరో తప్పకుండా నాకు తెలుస్తుంది. ఆ రోజు ఆ అమ్మాయి నా చేతుల్లో చచ్చినట్టే అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ అమ్మాయిని చంపైనా నిన్ను నేను దక్కించుకుంటాను సిద్ధు అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జాను విశ్వ ఇద్దరు కూడా ఒక దగ్గర కలుసుకుంటారు. ఇక అప్పుడే విశ్వ జాను అని చెప్పి అంటూ ఉంటే, పదరా త్వరగా జైసార్ ఆఫీస్కి వెళ్ళాలి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. పెళ్ళి ఎందుకు క్యాన్సిల్ చేయాలనుకుంటున్నావో చెప్పు జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక జాను ఇంట్లో జరిగిన గొడవంతా కూడా విశ్వకి చెప్తూ ఉంటుంది. జాను, ఈ కారణంతో పెళ్లి క్యాన్సిల్ చేయాలనుకుంటున్నావా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అవునరా, నా స్వార్థం నేను చూసుకొని ఉన్న డబ్బులన్నీ కూడా తీసుకొని నేను అత్తారింటికి వెళ్ళిపోతే నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అని జాను అడుగుతూ ఉంటుంది. నీలాంటి అమ్మాయి ప్రతి ఇంట్లో కూడా ఉండాలి జాను అని విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ జాను, ఆ జయనందన్ దగ్గర డబ్బులు ఉంటాయి కదా, పెళ్లి ఖర్చులు తను పెట్టుకుంటాడు కదా అని విశ్వ అంటూ ఉంటాడు. మా దగ్గరైతే ఖర్చు పెట్టడానికి రూపాయి లేదురా. అమ్మా నాన్నలు అప్పు చేసి నా పెళ్లి చేయాలి. ఆ జై సార్ ఖర్చులన్నీ తను పెట్టుకొని పెళ్లి చేస్తా అన్నా కూడా అమ్మా నాన్నలు ఒప్పుకోవట్లేదు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. దేవుడా, ఎలాగైనా సరే జైనందన్ జానుల పెళ్లి చెడిపోవాలి, జాను నాకు సొంతం అవ్వాలి. ఇది ఈ విశ్వగాడు స్వార్థ బుద్ధితో తన ప్రేమను దక్కించుకోవటం కోసం కోరుకుంటున్న కోరిక అని విశ్వ మనసులో దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక విశ్వ జాను ఇద్దరూ కూడా జైనందన్ ఆఫీస్ దగ్గరకు వెళ్తారు. ఇక జానుని జైనందన్ సీసీ ఫుటేజ్లో చూస్తాడు. జాహ్నవి వస్తుందని చెప్పి ఆఫీస్ అంతా కూడా అలర్ట్ చేస్తాడు. అందరూ కలిసి జానుకి ఎదురు వచ్చి welcome చెప్పి చెప్తూ ఉంటారు. సార్, నేను వస్తున్నట్టు మీకెలా తెలుసు అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. సీసీ కెమెరాలో చూశాను జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. సార్, నేను మీతో మాట్లాడాలి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. పక్కకు వెళ్ళి మాట్లాడదాం సార్ అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. సరే పద జాను అని చెప్పి జయనందన్ పక్కకు వెళ్తాడు.
ఏంటో చెప్పు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. జాహ్నవి ఆలోచిస్తూ ఉంటుంది. నాతో ఏదైనా చెప్పాలనుకుంటున్నావా, ముఖ్యమైన విషయమా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు జాను అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే జాహ్నవి, సార్ ఈ పెళ్ళి క్యాన్సిల్ చేద్దాం సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక జయనందన్ కోపంగా షాకింగ్గా జాహ్నవి వైపు చూస్తూ ఉంటాడు. జాను, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? ఎల్లుండి పెళ్లి ముహూర్తం పెట్టుకొని అలా మాట్లాడుతున్నావు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఎందుకు ఈ పెళ్లి వద్దంటున్నావో చెప్పు జాను. నిన్నటి వరకు పెళ్లి ఇష్టం అన్నావు, ఇప్పుడు ఎందుకు వద్దు అంటున్నావు? ఎవరైనా బలవంతంగా చెప్పిస్తున్నారా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అదేం లేదు సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మరే కారణంతో పెళ్ళొద్దంటున్నావో చెప్పు జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు జాహ్నవి ఇంట్లో జరిగిన గొడవ అంతా కూడా జయనందన్కి చెప్తుంది. ఈ చిన్న కారణంతో పెళ్లి క్యాన్సిల్ అంటున్నావా జాను? మీ పేరెంట్స్ దగ్గర డబ్బులు ఉండవని చెప్పే నేను ఏర్పాట్లన్నీ చేస్తానని చెప్పాను, వాళ్లే ఒప్పుకోలేదు అని జయనందన్ అంటూ ఉంటాడు. మా అమ్మ నాన్న ఆత్మాభిమానం కలవారండి, డబ్బు కోసం ఒకరి దగ్గర చెయ్యి చాచరు. వారు కష్టార్జితంతోనే కూతురు పెళ్లి చేయాలనుకుంటున్నారు, కానీ మీ తాహతకు తగ్గట్టు మా అమ్మ నాన్న పెళ్లి చేయరు. మా అమ్మ నాన్న పెళ్లి చేశారే అనుకో, ఉన్నదంతా కూడా నాకు పెట్టాల్సి వస్తుంది. అప్పుడు నేను అత్తారింటికి వచ్చేసిన తరువాత నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వాళ్ళు రోడ్డు మీద పడతారు అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఈ కారణంతోనే పెళ్లి క్యాన్సిల్ చేయాలనుకుంటే ఆ ఆలోచనను మర్చిపో, పెళ్లి ఏర్పాట్లన్నీ నేను ఘనంగా జరిపిస్తాను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇంకా జాను ఆలోచిస్తూ ఉంటుంది. జయనందన్ జాను చేయి పట్టుకొని, ప్లీజ్ జాను, నువ్వు లేకపోతే నేను ఉండలేవను, నువ్వు నా ప్రాణానివి, ప్లీజ్ జాను అర్థం చేసుకో అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక జాహ్నవి ఆలోచిస్తూ ఉంటుంది. పెళ్లి ఖర్చులన్నీ నేనే చూసుకుంటాను, మీ పేరెంట్స్కి కాస్త కూడా నొప్పి కలిగించను జాను అని జయనందన్ చెప్తూ ఉంటే, thank you sir, thank you so much అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. అయితే ఈ పెళ్లి జరగటంలో నీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా అని జయనందన్ అడుగుతూ ఉంటే, ఎలాంటి అభ్యంతరం లేదు సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. Thank you Janu, thank you so much అని చెప్పి జయనందన్ గట్టిగా అరుస్తాడు. సరే సార్, ఇక నేను బయలుదేరతాను అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఎలా వచ్చావు జాను అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. విశ్వతో కలిసి వచ్చాను సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. నీ ఫ్రెండ్ విశ్వానా అని జయనందన్ కోపంగా అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే జాను, నేను కారులో డ్రాప్ చేస్తాను పద అని జయనందన్ అంటూ ఉంటాడు. లేదు సార్, కాస్త విశ్వతో మాట్లాడాలి, వాడి లవ్ ఫెయిల్యూర్ అంట, వాడు బాగా అప్సెట్లో ఉన్నాడు, అందుకే ఒక్కసారి మాట్లాడతాను సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఏంటి, విశ్వ ప్రేమలో ఉన్నాడా, లవ్ ఫెయిల్యూరా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, వాడు బాగా డల్గా ఉన్నాడు, వాడితో కాస్త మాట్లాడాలి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి జయనందన్కి బై చెప్పి ఆఫీస్లో నుంచి బయటకు వస్తుంది. జాహ్నవి ఏం చెప్తుందానని విశ్వ చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి ఈ విశ్వగాడు వేరే ఎవరినైనా ప్రేమిస్తున్నాడా, లేకపోతే జానునే ప్రేమిస్తున్నాడా అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు.
ఇక జాహ్నవి విశ్వ దగ్గరకు వెళ్ళగానే, జాను జైసార్ ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంట్లో జరిగిన గొడవంతా కూడా జైసార్కి చెప్పానురా, జైసారే రూపాయి ఖర్చు లేకుండా పెళ్లి జరిపిస్తా అంటున్నారు అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. మరి నువ్వేమన్నావు జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇంకేముందిరా అనటానికి, అమ్మా నాన్నలు కష్టపడకుండా నా పెళ్లి జరిగిపోతుందంటే నేనేం కోరుకుంటాను అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. అంటే నీ పెళ్ళి ఎల్లుండి జరిగిపోతుందా జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అవునరా అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ బాధపడుతూ ఉంటాడు. సరే పదరా వెళ్దాం అని చెప్పి జాహ్నవి విశ్వ ఇద్దరు కూడా బైక్ మీద వెళ్తూ ఉంటే జైనందన్ కోపంగా విశ్వ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిద్ధు ఎలాగైనా సరే ఈరోజు నా కళ్యాణికి నా మనసులో ఉన్న ప్రేమను చెప్పాలి అని చెప్పి మనసులో అనుకుంటూ బస్టాండ్కి వెళ్తాడు. నా కళ్యాణి ఎక్కడ ఉంది అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. అదే సమయానికి తులసి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. సిద్ధు తులసిని చూస్తాడు. నా కళ్యాణి అక్కడ ఉంది అని చెప్పి సిద్ధు పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వెళ్తాడు. ఏయ్ మిస్టర్, ఎన్నిసార్లు చెప్పాలి, నీకు బుద్ధి లేదా అని తులసి అడుగుతూ ఉంటుంది. నేను వచ్చి ఇలా నుంచున్నానే కానీ కనీసం మీతో ఒక్క మాటైనా మాట్లాడానా? ఎందుకు నన్ను ఎప్పుడు కూడా తప్పుగా అర్థం చేసుకున్నారు? నేను మీ పట్ల ఏమైనా తప్పుగా ప్రవర్తించానా, లేకపోతే ఇంకెవరి పట్లైనా తప్పుగా ప్రవర్తించానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎప్పుడు ఎవరో ఒకరితో గొడవ పడాలని చూస్తావు, రౌడీయిజం చేయాలని చూస్తావు, నాకు అలాంటివి నచ్చవు అని తులసి చెప్తూ ఉంటుంది. నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు. నేను ఎవరితో గొడవ పడ్డా, ఎవరితో పోట్లాట పెట్టుకున్నా మంచి కోసమే కానీ చెడు కోసం కాదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అలా అని ఎలా నమ్మాలి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఎలా నమ్మాలి అంటే నేనేమైనా రౌడీ వేదవని అనుకుంటున్నావా? నేను the great Basavaraju గారి కొడుకుని అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. బసవరాజు అంటే ఎవరు? మీ నాన్న కూడా రౌడీయేనా అని సిద్ధుని తులసి అడుగుతూ ఉంటుంది. ఏయ్ కళ్యాణి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మా నాన్న గురించి అలా మాట్లాడితే ఊరుకోను, ఎక్స్ ఎమ్మెల్యే బసవరాజు గారి అబ్బాయిని అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఒక్కసారి షాక్ అయ్యి బసవరాజు అంటే కీర్తి వదిన వాళ్ళ నాన్న కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పటికైనా నేనెవరో అర్థమైందా కళ్యాణి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా అని తులసి అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి? కావాలంటే మా నాన్న దగ్గరకు తీసుకెళ్ళి నేను వాళ్ళ అబ్బాయినో కాదో నిరూపిస్తాను రా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. వద్దులే అని చెప్పి తులసి అంటుంది. మీరు నిజంగా బసవరాజు గారి కొడుకేనా అని తులసి అడుగుతూ ఉంటే, అవును నేను నిజంగానే బసవరాజు కొడుకుని, నేను ఎదుటివారికి మంచి చేయడం కోసమే ఎదుటివారితో పోట్లాట పెట్టుకుంటాను కానీ గొడవలకి కాదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని తులసి సారీ అండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నాకు సారీ చెప్తున్నావంటే మా నాన్న నీకు బాగానే పరిచయమా ఏంటి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అంటే కీర్తి అని తులసి అడుగుతూ ఉంటుంది. కీర్తి నీకు తెలుసా? కీర్తి మా సిస్టర్ అని సిద్ధు అంటాడు. మా కీర్తి నీకెలా తెలుసు కళ్యాణి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు.
ఏం లేదులే అని తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ప్లీజ్ కళ్యాణి, మా కీర్తి ఎలా తెలుసో చెప్పు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే కీర్తి సడన్గా సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు ఏంట్రా అలా రోడ్డు మీద వెళ్తున్నావు, మా బజార్కే వచ్చావు కానీ మా ఇంటికి రావు, రారా మా ఇంటికి వెళ్దాం అని కీర్తి అడుగుతూ ఉంటుంది. ఆగవే, నేను కాస్త పని మీద ఉన్నాను. అవును, ఆ వెళ్తున్న అమ్మాయి నీకు తెలుసా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఎవర్రా అమ్మాయి అని కీర్తి చూసి, ఆ అమ్మాయి నాకు తెలియకపోవడం ఏంట్రా, నా ఆడపడుచు తులసియే కదా అని కీర్తి అంటుంది. తులసి కాదు కళ్యాణి అని సిద్ధు అంటాడు. కళ్యాణి కాదురా తులసి అని కీర్తి అంటుంది. కాదు కాదు కళ్యాణి అని సిద్ధు అంటాడు. ఒక్క నిమిషం ఆగు, ఏయ్ తులసి ఒక్క నిమిషం అని చెప్పి కీర్తి పిలుస్తుంది. ఇక తులసి అక్కడే ఆగుతుంది. ఇక సిద్ధు కీర్తి ఇద్దరు కూడా తులసి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు. నీ పేరు తులసినా, నాకు కళ్యాణి అని అబద్ధం ఎందుకు చెప్పావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇంకా తులసి తలదించుకుంటుంది. మరోవైపు విశ్వకి తన ఫ్రెండ్స్ ఫోన్ చేసి, ఒరే ఏంట్రా జానుకి పెళ్లి డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందంట, ఇప్పుడు ఏం చేద్దాంరా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే విశ్వ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడటానికి పంతులు గారు వస్తారు. విజయేంద్ర గారు 2 నెలల వరకు మంచి ముహూర్తాలు లేవు, మనం ఆగితే మంచిది అని చెప్పి విజయేంద్రతో పంతులు గారు చెప్తూ ఉంటే విశ్వ ఆ మాటలను విని, ఏంటి పంతులు గారు మీరు చెప్పేది, 2 నెలల వరకు మంచి ముహూర్తాలు లేవా, మరి ఎల్లుండే నా ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. శాస్త్రబద్ధంగా ఎలాంటి ముహూర్తాలు లేవు బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటే ఆ మాట విని విశ్వ షాక్ అవుతాడు. శాస్త్రబద్ధంగా 2 నెలల వరకు ముహూర్తాలు లేకపోతే ఎల్లుండే అంటే ఇంత అర్జెంటుగా పెళ్ళి ఆ జయనందన్ కావాలని పెట్టించాడా, ఇదంతా జయనందన్ కుట్ర అని విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ జానుకి చీర, పూలు, పండ్లు తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు. ఇక జాను ఆ చీరను చూసి, ఇది అచ్చం మా అమ్మిచ్చిన చీరలానే ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను ఇచ్చే ప్రతి సర్ప్రైజ్లోనూ నీలో ప్రేమను చూడాలనుకుంటున్నాను జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జాహ్నవి సంతోషపడుతూ ఉంటే విశ్వ మాత్రం ఇదంతా జయగాడి కుట్ర అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.